ఈరోజైతే బీచ్ రోడ్ నుంచి ఒక కాల్ వచ్చింది. సో ఒకసారి అవుట్డోర్ కండిషన్ గమనించండి. కంప్లీట్గా బీచ్ రోడ్లో ఉండడం వల్ల కండెన్సర్ అంతా పాడైపోయింది. అండ్ అలాగే మెయిన్ ఇది ఇక్కడికి రావడానికి రీజన్ ఏంటంటే అవుట్డోర్ స్టాండ్ కూడా మొత్తం రస్ట్ పట్టేసి కంప్లీట్గా డ్యామేజ్ అయిపోయింది. అది చేంజ్ చేయడానికి వచ్చాము. సో వచ్చినప్పుడు కండిషన్ చూస్తే ఈ విధంగా ఉంది. బీచ్ రోడ్లో ఉండడం వల్ల సర్వీస్ ప్రాపర్గా చేయించుకోకపోవడం వల్ల డస్ట్, తర్వాత ఈ ఉప్పు గాలి తగిలి మొత్తం ఈ విధంగా అయితే డ్యామేజ్ అయిపోయింది. సో అవి ఎప్పుడు లీక్స్ వస్తాయో తెలియదు. సో అవుట్డోర్ స్టాండ్ కూడా మొత్తం తుప్పు పట్టేసి మొత్తం పాడైపోయింది. సో అవుట్డోర్ స్టాండ్ అయితే మార్చాం ఫస్ట్. సో చూస్తున్నారు కదా, మొత్తం విరిగిపోయింది. సో న్యూ స్టాండ్ అయితే వేసాము. సో ఇది వేసిన తర్వాత అయితే ఇలా ఉంది. సో కంప్లీట్ గ్యాస్ కూడా లీక్ అయిపోయింది మొత్తం. మళ్ళీ గ్యాస్ అంతా ఫిల్ చేసాం, ఎందుకంటే ఒక పక్క ఒక రక్కి ఇరిగిపోయి ఒరిగిపోయింది ఒక పక్కకి, అప్పుడు గ్యాస్ అంతా లీక్ అయిపోయింది. సో మళ్ళీ గ్యాస్ ఫిల్ చేసాం. సో ఇది అండ్ అలాగే కింద చూసారు కదా ఇవి. అండ్ అలాగే ఇంకా ఉన్నాయి చేయాల్సినవి. మీ ఏసీ కూడా ఇలాంటి కండిషన్లో ఉంటే స్టాండ్ ఖచ్చితంగా మార్చుకోండి, ఒకసారి చెక్ చేసుకోండి ఫస్ట్ ఆఫ్ ఆల్. సో ఇది కూడా రస్ట్ పట్టేసి ఇలా ఉంటే స్టాండ్ మార్చుకోవాలి.